ఇక్కడ హైదరాబాద్లో పీలాలని ఫేమస్ అండి బాగా. అవి అయితే వాళ్ళు బయట కూడా ఇచ్చేవారు కదండి. గోల్కొండ పీలాలని గోల్కొండ బాగా ఒకటి ఫేమస్ అండి. తర్వాత సునీల్ పీలాలని అవి బాగా పెద్దోళ్ళు దగ్గర ఉండేయండి. వాళ్ళు అయితే అసలు లోపలికి ఎంట్రన్స్ కూడా ఉండదండి. తర్వాత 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 కొంచెం బయటకు వచ్చినాయండి. ఇప్పటికీ ప్రతి వాళ్ళు పీలాలు కావాలి పీలాలు కావాలని అంటూ ఉంటారు. పీలాలు అయితే ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయేమో కానీ అంత ప్రాచుర్యంలో లేవండి. ఈ పీలాలు మేపే అతను మన ఇక్కడ ఉన్నాడండి నెల్లూరులో. వేరే రంగుల్ని అసలు పెంచడు అతను, ఆ పీలాలనే పెంచుతాడండి. తేడా అని ఏం చెప్పలేమండి. జాతి అనేది మనకి రకరకాలు ఉన్నాయండి. పూరు పెట్టండి మనం ఈ కత్తి కూడా, కత్తి కూడా అనేది డింకి పందెం పోటాడలేదండి. డింకి కూడా కత్తి పందెం పోటాడగలదండి. కత్తి కూడా డింకి పందెం పోటాడలేదు. అది అంటే ఆ కాటాలు కొట్టడం, కాళ్ళు కొట్టడం అనేది వాటికి బైబర్త్ వాళ్ళు జీన్స్ నుంచి వచ్చిన ఇవి అండి. తర్వాత తర్వాత ఏంటంటే ఈ రేజాలు కలిపిన తర్వాత బాగా స్పీడ్ పెరిగి కత్తులు కూడా ఈ డింకీ కోళ్ళని తీసుకెళ్ళి ఆ కత్తిపీటల మీద వేసి చేస్తున్నారండి. అంటే స్ట్రోక్ గట్టిగా తగలడానికి అని ఈ డింకీ కోళ్ళని మిక్స్ చేసుకుంటున్నారు. ఈ పీలాలు కూడా ఇరవై రెండున్నర ఇరవై మూడు సైజులు ఉండేయండి. రంగు పసుపు రంగు అండి. పీల అంటేనే పసుపు అండి. అందులో సునీల్ పీల అంటే గోల్డ్ కలర్ పీలాలండి. ఈ గోల్కొండ పీలాలంటే అవి కొంచెం ముదర రంగు, ముదర పసుపు రంగు ఉండి కొంచెం డేగ రంగు ఉండి, ఇప్పుడు కూడా గోల్కొండలో అక్కడక్కడ గోల్కొండ పీల అని అంటారు. అవి అవి అయితే ఇంకా ఉండి ఉంటాయండి. అంతరించి పట్టు అంటే అండి అప్పట్లో ఉన్న జాతులు ఏవి ఒరిజినల్ జాతులు ఏవి లేవండి. అన్నీ కూడా వీటిని వాటిని సంకరం చేసినాయండి. ఇప్పుడు పలానా చోట మంచిది ఉందంటే దాన్ని తీసుకొస్తారు, ఈ పెట్టల మీద వేసుకుంటారు, చేసుకుంటారు. ఇందులో బాగా పెట్టలని పోటాడి పెట్టలను చూసుకుంటారు, వాళ్ళని కలుపుకుంటారు. ఎక్కువ నెల్లూరు సైడు మనకి ఫేమస్ అండి జాతులు అనేవి. డింకీ కూడా జాతులు అనేవి నెల్లూరు సైడ్ ఫేమస్. అటు తూర్పును కూడా బొబ్బిలి, విజయనగరం ఈ ఉండియండి. ఈ డంకాడని ఈ అక్కడ బాగా రాజులు వాళ్ళు చీపురుపల్లి ఇవి కూడా వాళ్ళు అన్నీ ఎక్కువ రేజాలండి. బొబ్బిలి అయ్యి మళ్ళీ మూటలు పుటకలు అవి బందోబస్తులు కలిగాయండి. వీళ్ళు అందరికీ రేజాలు సరదా అండి తూర్పు రాజులు అయ్యి. ఇప్పటికీ కూడా వాళ్ళ రేజాలని లైక్ చేస్తారు, పెద్ద బండాట్లని లైక్ చేయరండి. నెల్లూరు అన్ని సైజులు, మూటలు, ఎత్తులునండి. అవి ఎక్కువ అక్కడే కూడా ఎక్కువ బొంబే, కలకత్తా బాగా సైజులు ఉన్నాయన్నీ బొంబే వాళ్ళు, కలకత్తా వాళ్ళు కొనుక్కెళ్ళిపోయేవారు. ఇప్పుడు కూడా నెల్లూరు మంచి సైజులు అండి. ఇప్పుడు తమిళనాడు బాగా ఫేమస్ అయిందండి. మళ్ళీ తమిళనాడులో ఇప్పుడు బాగా బ్రీడింగ్ చేయించడం, ఈ అంటే వాళ్ళకి సానుకూలత ఏంటంటే బయట నుంచి బయట దేశాల నుంచి కూడా తెప్పించడం, ఈ వాటిని వీటిని మిక్స్ చేయటం.
హుహు.
లాస్ట్ ఇయర్ నేను తెప్పించానండి, చాలామంది తెచ్చారు. కత్తులకైతే ఫిలిప్పీన్స్ నుంచి బాగా ఎక్కువ తెచ్చేసారండి, ఖర్చు పెట్టి మూడేసి లక్షలు నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చారండి కత్తులకి పెరుగు అండి.
హ్మ్. ఆ!
అవి కూడా అందరూ సక్సెస్ కాలేదండి. కొంతమంది అట్లా మార్చి చేయించిన వాళ్ళు, కొంతమంది అవి కాంబినేషన్ కుదిరిన వాళ్ళు సక్సెస్ అయినాయి, కొంతమంది ఫెయిల్ అయినాయి.
ఆ!
పెరుగు కోడికి కొంచెం బాడీ మెత్తదనం ఎక్కువ అండి, సన్నవేడి కాళ్ళు అవి సన్నం, కొంచెం లూజ్ బాడీలు అండి.
హ్మ్. హ్మ్.
మనకి కొంచెం గట్టి బాడీలు అండి ఇండియన్ బ్రీడ్స్.
హుహు.
అంచేత వాటిని డైరెక్ట్గా మన స్పీడ్ ఎక్కువ అండి, విపరీతమైన స్పీడు, అలా వదిలి చాలా ఫాస్ట్గా తన్నేస్తాయండి.
హ్మ్. హ్మ్.
కానీ దెబ్బ తగిలితే ఒక దెబ్బకి అది నాలుగు దెబ్బలు కొడితే మన ఒక దెబ్బ కొడితే చాలండి. వాటిని మిక్స్ చేసి ఇచ్చేసుకొని కొంతమందికి బాగా దెబ్బలాడుతున్నాయండి, కొంతమందికి ఫెయిల్ అయింది.
హ్మ్.
కాంబినేషన్స్ వాళ్ళు సెట్ చేసుకోవడం, ఈ డింకీ పెట్టలనేసి మిక్స్ చేసి రెండు తరాలు మార్చిన వాళ్ళకి బాగా పోటాడియండి కొంతమందికి.
హుహుహు.
పోషణ వాటిల్లో మళ్ళీ సెలెక్ట్ చేసుకుని పోటాడించడం. ఇక్కడ మనకి కిషోర్ గారు అని ఒక చౌదరి గారు అండి, విజయవాడ, ఇక్కడే ఉంటారు ఆయన.
ఆ!
ఆయన దగ్గర కూడా మేపుతున్నారు, ఆయన కూడా బాగా పోటాడుతున్నాయండి.
ఆ!
వాళ్ళందరూ ఫిలిప్పీన్స్ వెళ్ళి వారం రోజులు ఉండి కొనుక్కు తెచ్చుకున్నారండి. ఒక పది పది ఆటలు ఎన్ని ఆటలు ముగ్గురు టీం టీం ముగ్గురు వెళ్ళి కొనుక్కు తెచ్చుకుని వాళ్ళు ముగ్గురు డివైడ్ చేసుకుని పెంచుకున్నారండి.
ఓకే. ఆ!
ఇప్పుడు ఆయన దగ్గర ఇంకా పోటాడుతున్నాయండి ఆయనది. కనవాళ్ళు అన్నీ ఎక్కువ సేల్స్ పెట్టుకుని బ్రీడింగ్ చేయించుకుని అమ్ముకోవటం ఇవి చేసుకున్నారు.
ఆ!
డేగలు ఎక్కువ కగర్లో డేగలు ఉన్నాయండి ఎక్కువ లైక్ చేసి.
ఆ!
డింకి కోళ్ళు అవి ఎక్కువ శాతం ఉంటాయండి.
ఆ!
ఈ మాకు బర్మాలన్నీ మాకు ఎక్కువ పర్లాలు వచ్చినాయండి.
ఆ! ఆ!
అప్పుడు బైరా సత్యనారాయణరాజు గారు తీసు తెచ్చారు అయ్యి విదే బర్మా నుంచి డైరెక్ట్గా ఆయన వెళ్ళి రెండు మూడు సార్లు తిరిగి అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఆయన మా ఫాదర్కి బాగా సన్నిహితులండి.
ఆ!
ఇద్దరు నుంచి రెండు రోజులకు ఒకసారి కలిసేవారు. ఇక్కడే తోటలు అండి, పక్క పక్కన తోటలు.
ఆ!
మా ఫాదర్ పోయిన తర్వాత నాకు నేను బాగా చేరువయ్యానండి ఆయనకి. ఏది చిన్న పని ఉన్నా గబుక్కున్నాను కేకేసేవారు. ఈ కోళ్ళు కొనుక్కురావటం అయ్యి ఇవి నన్ను ఆయన మేనల్లు ఒక ఆయన ఉండేవారు, ఆయన్ని పంపించేవారు, వెళ్ళి కొనుక్కోతా ఉండేవాళ్ళు. ఆయన జాతులు బాగా సేకరించారండి.
హుహు.
రెట్టబిల్ టేకర్లని అవి ఒక అదొక వాళ్ళు ఒక జాతి అండి. అవి కూడా చాలా కాలం బాగా పోటాడినాయి. ఇప్పుడు కూడా విజయవాడలో ఎక్కడో కొండయ్య గారు అని ఎవరో ఉన్నారు గుంటూరులోను, ఆయన దగ్గర ఉన్నాయండి, బాగా పోటాడుతాయండి అవి కూడా.
హ్మ్. హుహు.
చౌడవాడ రఘునాథరాజు గారు అని ఆయన ఒక రేజాలండి. కొన్నాళ్ళు ఈ బెద బాగా ఫేమస్ అండి. అలాగే మాకు చిన్నతనంలో పుల్లేటు కుర్రు సర్వారాయుడు గారు అనండి, ఆయన దగ్గర ఉండేయండి బర్మాలో. ఆయన కోళ్ళు కూడా బాగా పోటాడండి. వాళ్ళ అబ్బాయిలు కూడా నాగమల్లేశ్వరరావు అయ్యి అని వాళ్ళు నలుగురు ఐదుగురు బ్రదర్స్ అండి. అందులో ముగ్గురికి నలుగురికి సరదా ఉండేది. వాళ్ళు కూడా పందాలు వేసేవారు. ఆ పుల్లేటి కుర్ర అరుకు అని అది చిన్నపిల్లలకి వాడతారు, అది వైద్యం చేస్తూ ఉంటారు.
హ్మ్.
కోళ్ళు బాగా చాలా కాలం మంచి పేరులో పోషించారు, వేశారు, పందాలు కొట్టించారండి.
హ్మ్.
పెట్టే జాతికి క్వాలిటీ కింద లెక్కేస్తారండి జనం. ఎవరైనా సరే పెట్టను బట్టే మనం బ్రీడింగ్ అనేది తీస్తారండి. పుంజుని ఏదో బాగా పందాలు పొడిచిన దాన్ని తీసుకొచ్చి వేస్తారు. దాని పిల్లలు ఓ పది పిల్లలు పెడితే ఆరో ఏడో పొడిచినాయి అనుకోండి, ఆ పెట్టని గమని ఇంకా ఆ పెట్ట బ్రీడ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటారు. వాటి దాని పిల్లలు వచ్చిన నాళ్ళు ఆ పిల్లల్ని బాగా పోటాడించుకుంటారు.
హ్మ్.
పెట్టలను గమ్ముని ఇవ్వరండి. నేను అన్నీ చాలా తెప్పించానండి లాస్ట్ ఇయర్. పాకిస్తానీ వచ్చినాయి నా దగ్గరికి, బర్మా వచ్చినాయి, మిజోరము ఇవి వచ్చినాయి.
ఆ!
ఇంచుమించు మూడు నాలుగు లక్షల రూపాయల పైన పెట్టి తెప్పించానండి పుంజులు అట్లా ఇట్లని. ఇంక ఈ సరదా వదిలేసి ఫ్రెండ్స్ వాళ్ళకి వీళ్ళకి మీ దగ్గర చూస్తాం మేము అని చెప్పి ఇచ్చేసారు.
ఆ!
వేరియేషన్ ఏమైనా ఉంది అవి ఇప్పుడు మన ఇండియన్ బ్రీడ్స్ ఎలాగో వాళ్ళకేనండి, ప్రతి దేశంలోనే ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడు అందరూ మళ్ళీ తుర్కీ అంటున్నారు, డింకీ కోళ్ళు. పాకిస్తానీ కూడా రేజాలు రేజాలు ఉన్నాయండి.
ఆ!
మన మామూలు మన ఇండియన్ బ్రీడ్స్ అలాగ అలాగా పాకిస్తాన్ మన ఒకటే కదండి ఆల్మోస్ట్ అయ్యే ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే బాగా పోషించి బాగా ఫైట్స్లో విన్ అయిన కోళ్ళని వాళ్ళు ఎలాబరేట్ చేస్తారండి. అదే మిజోరాం నుంచే తెప్పించానండి లాస్ట్ ఇంచుమించు ఒక ఎనిమిది కోళ్ళు తొమ్మిది కోళ్ళు తెప్పించానండి మిజోరాం నుంచి. బాగా పోటాడుతుంది కురసలండి బాగా, చాలా స్పీడు. అందులో అనిల్ గారు అని ఒక మా ఫ్రెండ్ ఉంటే లాస్ట్ ఇయర్ ఆయన కోడిని కూడా ఆయన మేము కలిపి కలిపామండి పందాలు.
హ్మ్.
ఊరికే తేలిగ్గా ఊరికే నాలుగు నిమిషాల్లోనే కొట్టేసిందండి. ఇప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ రెండు కలిపారండి ఆయన ఈ సంవత్సరం కూడా. ఆ మిజోరం తోటిని థాయిలాండ్ తోటి రెండు కలిపారండి.
జాగ్రత్త ఇప్పుడు.
పర్మిషన్స్ అయ్యి ఇంకా అవి మనకు సంబంధం లేదండి. అవి ఎంత స్మగ్లింగ్ కిందనండి రావటం. అక్కడి నుంచి ట్రాన్స్పోర్టర్స్ ఉంటారండి. మనం యూట్యూబ్లో చూసి ఆడు ఫైట్ పెడితే ఆ ఫైట్ చూసి ఆ పందెం చూసి మనకు నచ్చితే ఈ కోడి నాకు కావాలని అంటే ఆడు ప్రైస్ చెబుతాడు.
హ్మ్.
మనకు నచ్చితే మనం అమౌంట్కు మనం ఎక్కడి నుంచి ఆడికి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే ఆడు ఆడే ఆ పాటలన్నీ ఆడు పడతాడు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఏదో షిప్పింగ్ ఇవి చేసి మనకి ఎక్కువ వయా కలకత్తా ఎక్కువ వస్తాయండి. థాయిలాండ్ అయితే అక్కడి నుంచి ఇప్పుడు ఎగ్స్ ఒకటి బాగా తెచ్చుకుంటున్నారండి. ఎగ్స్ ఎక్కువ వస్తున్నాయండి.
హ్మ్.
రేట్లు అంటే కోడిని బట్టి రేట్ అండి. అంటే అప్పట్లో సత్యనారాయణ రాజు గారు అయితే ఒక పది గుడ్లు ఒకటి పదివేలు వేసి తెచ్చారండి గుడ్లు. వేరే రకాలు అయితే టూ థౌజండ్ అలాగా తెచ్చి ఒక అరవై గుడ్లు తెచ్చారండి. అది బ్రెజిల్ పచ్చకాకులేనండి, ఆ బ్రీడ్ ఒక అరవై గుడ్లు తెచ్చారు.
హ్మ్.
ఏమో అదేదో వాళ్ళు అక్కడ స్పెషల్ బ్రీడ్ అని ఒక పది గుడ్లు మాత్రం గుడ్డుకు పదివేలు ఇచ్చి తెచ్చారండి.
హ్మ్. హ్మ్.